ఫ్రెండ్స్ అందరూ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి DA పెంచుతూ ఒక జీవోని అయితే కనుక విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజు DA పెంచి ప్రకటన చేశారు. ఈ రోజు ప్రభుత్వం జీవో విడుదల చేసింది. అయితే DAకి సంబంధించిన జీవోని వెంటనే సవరించాలి అని చెప్పేసి, మార్చాలని చెప్పేసి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అయితే కనుక ఒక నోటీస్ జారీ చేసింది. సో నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ నోటీసులో ఏముంది, వాళ్ళు ఏమంటున్నారు అంటే, ప్రభుత్వం DA విడుదల చేసినప్పటికీ కూడా ఎందుకు మార్చమంటున్నారు, జీవోని ఎందుకు మార్చమంటున్నారు అనే వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఉంచుకొని, ఇంకా వివరాల్లోకి వెళ్తే మీకు ఆ జీవో కూడా పక్కనైతే వేస్తాను. సారీ, జీవో కాదు, వాళ్ళు ఇచ్చిన నోటీస్, విడుదల చేసిన నోటీస్ని కూడా పక్కనైతే వేస్తాను, ఒకసారి చూడండి. DA జీవోని తక్షణం సవరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అయితే కనుక కోరుతోంది. ఏంటికు అంటే కనుక యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల పోరాట ఫలితంగా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి ఇచ్చిన DA జీవోను వెంటనే సవరించాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. తక్షణం సవరించమంటున్నారు. యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు అలాగే కేఎస్ఎస్ ప్రసాద్ ఈ ప్రకటనలో అయితే తెలిపారు. ఎందుకని చూస్తే రాష్ట్ర ఆర్థిక శాఖ జీవో 60 ఏమో ఉద్యోగులకు, 61 పెన్షనర్స్ ఎవరైతే రిటైర్మెంట్ అయి ఉన్నారో వారికి చేసిన ఈ ఒక డిఏని మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. సో ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులతో చర్చించే సందర్భంలో కనీసం కూడా ప్రస్తావనకు రాని అంశాలన్నింటినీ కూడా ఈ DA జీవోల్లో ప్రస్తావించడాన్ని యూటీఎఫ్ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. అంటే నిన్న రోజున జరిగిన మీటింగ్లో ఎటువంటి ప్రస్తావనకు రాని అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ జీవోలో పొందుపరిచారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ DA GO ద్వారా వచ్చే అరియర్స్ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత, పదవి విరమణ చేసిన తర్వాత చెల్లిస్తామని చెప్పడం పట్ల కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అయితే తెలుపుతుంది. ఇక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ జీవోల్లో ఎక్కడా కూడా ప్రస్తావించకపోవడం కూడా సరికాదని తెలిపారు. ఇక అలాగే ఉద్యోగ విరమణ చేసిన వారికి 2027-28 ఆర్థిక సంవత్సరంలో 12 వాయిదాల్లో బకాయిలు చెల్లిస్తామని చెప్పడాన్ని కూడా వారైతే తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఇక 4 డిఏలు ఇవ్వవలసిన రాష్ట్ర ప్రభుత్వం ఒక్క DA మాత్రమే విడుదల చేసి ఆ DA చెల్లింపులు కూడా ఎంత గందరగోళానికి గురి చేయడాన్ని ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేయడమేనని చెప్పేసి యూటీఎఫ్ అయితే విమర్శిస్తోంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసినటువంటి జీవో 60, 61లను తక్షణం సవరణ చేసి ఉద్యోగులకు DA arrears అలాగే వారి PF ఖాతాలకు సిపిఎస్ ఏమో ఉద్యోగులు పెన్షనర్కు తక్షణం సొమ్ము రూపంలో చెల్లించాలని చెప్పేసి వారైతే డిమాండ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటని తెలియాల్సి ఉంది. సో ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి.